శ్రీ వి ఏకే రంగారావు గారి మరో ఆలాపన మూడవ భాగం పదిహేడు మూడు ఇరవై ఐదు ఇరవై ఆరవ శీర్షిక వరపు మిరపు ఉయ్యారమోని వెరతుమయ్యా గోవిందుడ, కపటము నిజము కరుణయో కోపము ఉపచారమో ఉపతాపము నిపుణత తనపై నెయ్యమే వేసే విపరీతము గోవిందుడా, ననుపో నగవు ననుపో నగవో నయమో ప్రియము చనవో చలమో సరసం కనుకూరిమియో గయ్యాళితనము వెనుతగిలేవు గోవిందుడ, ఇంకో మంకో మంకో మరులు మదము ముదము జంకు లంకు జగడం శంకలేకనను సరగున గూడి వెంకటగిరి గోవిందుడ. అరవై సంవత్సరాల కిందట పారుపల్లి వంశజుల ముగ్గురి కంఠాలు నాకు తెలుసు. పారుపల్లి రామకృష్ణయ్య పంతులు గారు కర్ణాటక శాస్త్ర పారంగతులు. వారు చేసుకున్న పుణ్య విశేషమే శిష్యుడు మంగళంపల్లి బాలమురళీకృష్ణ, మరిద్దరు సత్యనారాయణ సుబ్బారావు తెర మీద రంగస్థలిలో ప్రసిద్ధి. కానీ నాకు పరిచయం వారి రికార్డులతోని. సత్యనారాయణ పాడిన శ్రీకృష్ణ కర్ణామృత శ్లోకం వేణీ మూలే రాగమాలిక రామదాసు చరణములే నమ్మితి కాపీరాగ్ కానడంలో కలయు వైష్ణవ మాయయు సుబ్బారావు పాడిన రాధాకృష్ణ నాటక గీత ముద్దుల గమగముపై కానడ రాగంలో సలలిత మురళి స్వరటి రాగం ఎప్పటికీ ప్రియ గీత.
చేతులు కనుక్కోవాలి.
రామకృష్ణ పంతులు గారి పాటలలో ఇంత పరిచయం లేకపోవటానికి కారణం పాడిన నాలుగు నాలుగు నాకు తెలియనివే కాబట్టి. కరుణా సముద్ర దేవగాంధారి, పరలోక భయ మందారి, ఎవరైనా లేరా సిద్ధసేన, బీజస్వంత శ్లోకం అఠ.
తర్వాత ఉంది ఇక్కడ చూసుకునే డబ్బాలు టీవీలు ఉన్నాయి కదమ్మా.
వీటిలో మందారి కీర్తన కచేరీలో పాడగా రికార్డులు ఇతరులు ఇవ్వగా విన్, కానీ తక్కిన మూడు అప్పటికీ ఎప్పటికీ కొత్త.
టీవీలు
వీరి వంశజులైన శ్రీరామచంద్రమూర్తి కావేరీ క్యాసెట్స్ విజయవాడ, పారుపల్లి రంగనాథ్ అన్నమాచార్య ప్రాజెక్టు తిరుపతిలతో దశాబ్దాలుగా పరిచయం.
వాళ్ళ పూర్వుల సంగీతం తిరిగి క్యాసెట్లపై విడుదల చేయలేదేమని రామచంద్రమూర్తితో ప్రతి కచేరీలో వరపు మెరపు మాయామాళవ గౌడ అలివేణిని పెళ్ళాడవయ్య వలజి పాడలేదని రంగనాథుతో పోట్లాట కొన్నాళ్ళు జరుపుతూనే ఉన్నా. పారుపల్లి రంగనాథు మేము ఎప్పుడో దాదాపుగా ఎన్నేళ్ళైతే చెప్పలే, కృష్ణా పుష్కరాల సమయంలో కృష్ణా తీరంలో పెద్ద
తీస్తాలే మనం పెట్టినా ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతా.
పందిర్లు వేసి ఆ పందిట్లలో ఈ భజన సంగీతం అమ్మ అయ్యగారి విగ్రహం కూడా పెట్టి తిరుపతి దేవస్థానం అక్కడ ఏర్పాటు చేసి అందులో ఆయన పాటలు పాడుతుంటే చూశాను. ఆయనతో పరిచయం చేసుకున్నాను. నేను బాలమురళి కృష్ణ శిష్యుడని కూడా ఆయన నాతో చెప్పారు. బాలమురళి శ్రీరంగం గోపాలరత్నం వరస చేసుకొని పాడిన పది అన్నమాచార్య కీర్తనలంటే నాకు ప్రేమ, అనురాగం, గౌరవం, భక్తి. కానీ కమ్మని వరసలు చేసి ప్రజల నోళ్లలో వాటిని నాటిన ఘనత బాలాంతరపు రజనీకాంతారావు మల్లిక్కలదే అని నా విశ్వాసం. నాకు కూడా అదే విశ్వాసం. అంత ప్రజాదరణ పొందకపోయిన నర్తకి స్వప్న సుందరి పాడిన ఆమె అమ్మ వక్కలంక సరళ వరసలు కూడా అలాంటివి. రంగనాథ్ చేసిన పై రెండు పాటలు ఇందరి మహామహుల వరసలు చేసిన పాటలు ఏమాత్రం తీసి అభినయ ఆర్ట్స్ అకాడమీ తరఫున స్థాపకురాలు బి రమాదేవి ఇటీవల మద్రాసులో పారుపల్లి వారి అన్నమాచార్య సంగీత మందాకిని ప్రవహింపచేసి వ్యాఖ్యాత శ్రీరామచంద్రమూర్తి, ప్రధాన గాయకుడు పారుపల్లి రంగనాథ్ ఆ రెండు పాడారు కనుక ఈసారి పోట్లాడలే. ఒకరపు మెరపు అలివేణిని పెళ్ళాడవయ్య ఎస్పి శైలజ అన్నమయ్య కీర్తనలు టీటీడీ క్యాసెట్లో అన్నింటికీ సంగీతం రంగనాథే. వినడం వినయ వియద్ గంగా స్నానం చేయదు ఆకాశగంగా. ఆనాడు మరి ఇద్దరు పాడారు, సత్యనారాయణమూర్తి శ్రీ రామచంద్రమూర్తి కుమారుడు, అలాగే శ్రీ రామచరణ్ రంగనాథుక. రాల్ కరగించినట్లు నారద తుంబుదు తుంబురు దిగి వచ్చినట్టు వీరిద్దరూ పాడారంటే ఒక అనవసరమైన అతిశయం.
లవకుశులు పాడితే రామాయణం ఎంతటిది అనుకున్నారు విన్నవారు. గీత గోవిందం చూసి రాధామాధవి ఎంత మాధుర్యం రమ్యం రమణీయం అనుకున్నారు చదివినవారు. అలాగే ఈ చిరంజీవులిద్దరూ పాడితే అన్నమయ్య సంకీర్తనలు ఎంత మువ్విధాల సుకృతాలు అనిపిస్తోందంటున్నాడు రంగారావు. బాలకృష్ణ ప్రసాద్ పాడితే కర్ణాటక పీఠం మీద కూర్చొని పాడుతున్నట్లు అనిపిస్తుంది. నేదునూరి పాడితే సరే సరి సంగీత శాస్త్రమే వినబడుతుంది. బాలమురళి ఎంత లలితంగా భావభరితంగా పాడినా ఇది బాలమురళి పాటే అనిపిస్తుంది. ఎంఎస్ సుబ్బులక్ష్మి, శ్రీరంగం గోపాలరత్నం పాడితే వీరు కర్ణాటకాన్ని గుత్తకు తీసుకున్నారా అనిపిస్తుంది. ఈ పారుపల్లి చిరంజీవులు ఎవరి దగ్గర ఎంత సంగీత ఎంత కాలం నేర్చుకున్నారో నాకు తెలియదు. తెలిసింది వారి సంకీర్తన సాగరంలో ప్రతి అల అన్నమయ్యే, ప్రతి తుంపర తాళ్ల తాళ్ల పాకం. ఆద్యంతం వారి పాటకు భావైక్యత ఆధార షడ్జం. అష్టపది అంటే జయదేవుడు, తరంగం అంటే నారాయణ తీర్థులు, అన్నమయ్య అంటే సంకీర్తన అంటే పారుపల్లి సోదరుడు అస్తు. ఆనాడు వారు పాట విని మీకు ఈనాడి మాట చెప్పగలుగుతున్నా నేను ధన్యాతి ధన్యునన్నాడు విఏకే రంగా. ఇరవై ఏడు. అలనాటి అందాలు ఎవరి? ఒక సోమవారం ఉదయమే ఫోన్ చేసి నా తప్పులు చెప్పి పేరుకు తగినట్లుగా ముద్దు ముద్దుగా నన్ను మందలించి కాకినాడ ముద్దురాజు గారి ఇరవై ఆరేళ్ళట ఆయన. అవును, ఖైదీ సంవత్సరం పంతొమ్మిది యాభై ఏడు, గోకుల్ సంవత్సరం పంతొమ్మిదిన్నర. దూరవాణిలో మందలింపే ఇంతగా అలరిస్తే నేరుగా ప్రశంసలాల ఉంది. ఒకటి మాత్రం నిజం, మీ వయస్సు ఇరవై ఆరైతే మీకు విషయాలు తెలిసే అవకాశం లేదు. మరి మీకు ఈ విషయంలో చెప్పిందెవరు? వారికి నా కృతజ్ఞత. సెప్టెంబర్లో కాకినాడ వచ్చిన పెద్దలైతే సలాం, చిన్నలైతే అభినందన పూర్వకమైన ఆశీస్సులు వ్యక్తిగతంగా అందచేసే అవకాశం ఇస్తారా? ఇరవై ఎనిమిది. వేనేళ్ల పొగడదగిన వేదాంతం రాఘవయ్య దర్శకత్వం. చెంగున ఎగిరి లేడి కూనను కన్నెలేడి కూనను సురకోరల పులిరాజా ఇక నీ వేట చాలించరా. ఓహో దోపిడివాడా మాపు రేపు చూపులతోనే మనసు దోచే మొనగాడ, బల్ మొనగాడ ఈ కంట చిక్కేవుర ఇక నీ ఆట కట్టే. సాహో గండరగండ వరదూసిన కైజారుర కైజారునుర వరించరా హంవీర మా వన్నె తెలిసేనురా ఇక ఈ కన్నె కౌగింత నీ కన్ను మూతేరా. ఈ నాట్యగీతం నేను ఇప్పటికొక ఇరవై మార్లు తెరపై చూసి ఉంటా. ఎన్నిసార్లు చూసినా తనివి తీరు. మరొక్కసారి ఇంకొక్కసారి అని ముప్పై ఏళ్ల క్రితం తిరుపతిలో మద్రాసు కని సాయంత్రం బయలుదేరి రేణిగుంట టెంటులో రాజనందని పంతొమ్మిది యాభై ఎనిమిది కారు దిగి ఆ పాట ఆపలేదని తెలుసుకొని టికెట్టు కొనుక్కొని లోపలి కాట అవ్వలేదన్న లోపలికి వెళ్ళి చివరి కంట చూసి సినిమా అయిపోయిన తర్వాత ఇంకా ఆకలే, బస్టాండ్లో ఆదరా బాదరా టిఫిన్ మళ్ళీ ఆట చూడటానికి వచ్చి ఆ నాట్యం దాకా చూసి మద్రాసు బయలుదేరా. ఈ నాట్యం చేసిన రాగిణి అందకత్తె కాదు, కానీ ఆమె శరీరం వర నుండి తీసిన కైజార్. ఎటు నుంచి చూసినా ఆమె శరీర సౌష్ఠవానికి పదునే. ఆమె లాఘవం లేడికి లంఘనం నేర్పే. నృత్య దర్శకుడు వెంపటి సత్య, చిత్రానికి దర్శకుడు అంతకన్నా ఘనుడు నాట్య శాస్త్రంలో వేదాంతం రాఘవయ్య గారు.
Photography Rahman Prasad Nageswar, editing N S Prakash నిష్ణాతులు నిర్వహించి చిత్రానికి రచన ఆద్యంతం మల్లాది రామకృష్ణ శాస్త్రి కాబట్టి పువ్వులో రంగుల పరిమళ కథలో సందర్భోచితంగా పాత్రోచితంగా ఆ పాటలున్న మాటలు ఆ మిరాయి అమిరాయి అంటే అతి అతి సామాన్యమైన విషయం. టీవీ రాజు వరసలో కాస్త అరేబియా పవనాలు వీచి కాస్త జార్జ్ ఒలిపిరి కలిసి ఇక జిక్కి పాటలో కొంత కన్నెదనం, కాసింత కసి, కౌగిలిలో కన్ను మూసేవన్న పిలుపు, హెచ్చరిక అల్లసాని వారి అల్లిక జిగి బిగిని తలపించి. అదృష్టవశాత్తు నేను మార్చిలో విజయవాడలో ఉన్న ఈ చిత్రం దుర్గా కళామందిరంలో మళ్ళీ చూడగలిగా. అక్కడి డామ్ రొంభా తుఫాన్కి తట్టుకోగలిగిన నా మాట నమ్మకపోతే నవోదయ రామ్మోహన్ రావును అడగండి, ఆయన కూడా వెళ్ళిపోయాడు. శక్తిని పొంది దూరదర్శన్ ప్రసారాల్లో కనబడని ఈ నాట్యం కనపడుతుందో లేదో అన్న సందిగ్ధంలో వెళ్ళి ఉంది ఊగిపోయి. అయితే ఈ ప్రింటులోనూ రెండు పాటలు ఎందుకో చెప్పలేను. పిఠాపురం రేలంగి, నీ కథ నాకు తెలుసో జిక్కి అంజలీదేవి పాట. సినిమాలో పాటలు మాటలు పదేళ్ల క్రితం ఒక మహాత్ముడిచ్చిన సౌండ్ ట్రాక్ క్యాసెట్ ద్వారా నాకు పుట్టిన చందనమే, అరబోసిన వెన్నెల. కానీ ఇన్నేళ్ల తరువాత చూడటం ఒక విధంగా మనసు విప్పేక. వేదాంతం దర్శకత్వం దేవదాస్, అనార్కలి, చిరంజీవుడు, సువర్ణ సుందరి చిత్రాలలో కొనియాడతారు. కానీ ఒక్కటి తప్ప తక్కినవన్నీ విజయ విలాసినులే. కానీ నాకు నచ్చిచ్చిన కథ బంకించంద్రుడి దుర్గేశనందిని నవలపై లీలగా ఆధారపడి స్క్రీన్ ప్లే కమామిషు వేదాంతం ఇందులో జతపరిచిన విన్నాను మరే చిత్రంలో నాకు కనపడలేదంటున్నాడు ఆయన. సాధారణమైన సన్నివేశాలలో బరువైన సన్నివేశాలు మల్లె మొగ్గలతోనే తూచేటట్టుగా సాగిన సంభాషణ చెప్పడం ద్వారా దర్శకుడు చేసిన పాత్ర చిత్రం ఈ చిత్రంలో అనుపమ. ఈ చిత్రం గుర్తున్నవాడు తమ అభిప్రాయాలు తాను తెలియజేయ తెలియజేయమంట. బస్సల రవ అనేది ఒక మాట కూడా ఉంటుంది అందులో పాట.
ఏదో ఒక పుస్తకం రాసి పెట్టి పేరు పెట్టి దాన్ని తిప్పి ఇట్లా రాశాడు. దాన్ని ఇడిది తిరిగితే పిశాచపు పాడె కట్ట కట్టె అలా ఉందట ఆ పుస్తకం. ఎన్సైక్లోపీడియా బ్రిటానికా విజ్ఞాన సర్వస్వాలు రెండు వందల యాభై ఏళ్ల చరిత్ర ఉంది. ఒక్కొక్క పుస్తకం మేము ఐదు రూపాయలకు ఎంతో సెకండ్ హ్యాండ్ బస్ బుక్ షాపుల్లో బెజవాడలో దొరికితే పది పది పుస్తకాల దాకా కొన్నాడు నా జ్ఞాపకం. ఇంగ్లాండ్లో ప్రారంభమై కిందటి దశాబ్దంలో అమెరికా తరలి వెళ్ళిన ఈ సంస్థ ఇటీవలే ఆంగ్ల భాషలో హిందీ ఫిల్మ్ ఎన్సైక్లోపీడియా ఆరు వందల అరవై పేజీలు రెండు వే రెండు వేల ఏడు వందల రూపాయలు వెలువరించి. సంపాదకుడు గుల్జార్ గోవింద నెహ్లానీ సైబల్ చట. పరిశ్రమలో ముఖ్య విభాగాల గురించి ముప్పై ఆరు ప్రకటనలున్నాయి. నాకు సంబంధి ఆయన చెప్తున్నాడు. ప్రకరణాలు మొదటి నుంచి చివరి దాకా చదివా. ఇందులో ఉన్న లోపాలు, దోషాలు, అబద్ధాలు వెర్రికూత డెబ్భై వరకు. అవన్నీ మనం దాంట్లో కొద్దు. కేదార్ శర్మ గీతా బాలి సుహాగ్రాత్ పంతొమ్మిది నలభై ఎనిమిదిలో బావరే నైస్ పంతొమ్మిది యాభై చిత్రాలలో పరిచయం చేసి అవును రెండు సార్లు ప్రథమ ప్రసవం అయినట్టే. ఆ రెండు చిత్రాల మధ్య ఆమె పన్నెండు చిత్రాలలో నటించింది. అందులో రెండు గొప్ప హిట్స్ బడి బెహన్, దులారి. ఇక మొదటి చిత్రాలు అని చెప్పిన వాటిలో ఎనిమిది తప్పులు. గుల్జార్కి కంట నీరు తెప్పించిన ఏ మేరే వతన్ కి లోగో అన్న ప్రదీప్ రచన లత పాడిందని రాశాడు. మరి సంగీతం చేసిన శ్రీ రామచంద్ర మాట ఏమిటి? పాటల రచయితకి గుల్జార్కి ఒక పాట మనసుకెక్కాలంటే దానికి తగిన వరస అమర్చేవాడు ముఖ్యమని, ఆ తర్వాతే పాడేవాళ్ళని తెలియదా? ఇలాంటి తప్పులు వందల కొద్దీ ఉన్నాయని పాపం కోశారు. కోనేటి రాయని కోటి ప్రభలు చూపిన మిత్రులు కృష్ణమూర్తి, అర్చకం దేవరాజాచార్య.
మళ్ళీ కొంచెం.
తమిళ సినిమాలలో ఒక ప్రత్యేకత, తెలుగు నటి లక్ష్మీరాజ్యం సొంతంగా తెలుగులో పాడుకుంటూ చేసిన నాట్యం కథకే విధమైన సంబంధం లేని ఉండటం. ఆ రోజుల్లో స్టేజ్ డ్యాన్సులు ఎలా ఉండేవో, గ్రామ్ఫోన్ రికార్డులకెక్కిన నృత్య గీతాలను నాట్య బృందం ఎలా మ్రోగేదో ఈ పాట ద్వారా తెలుసుకో. చందిక మద్రాసు కృష్ణా థియేటర్లో నేను ముప్పై ఏళ్ళ ముప్పై ఐదేళ్ల క్రితం మార్నింగ్ షో చూసిన అక్కడ రిపబ్లిక్ ప్రొడక్షన్ సీతారాం కనిపించి యుద్ధ దృశ్యాలను పాశ్చాత్య సంగీత సంగీ శాస్త్రీయ సంగీత రికార్డులను రీ రీ రికార్డింగ్ చేశారన్న సంగతి తెలియజెప్పారు. ఆయన చెప్పే వరకు ఈ విషయం నాకు స్ఫురించాలి. పదిహేనేళ్ల తర్వాత ఆర్కైవ్స్లో మళ్ళీ చూసి అది నిజమే అని నిర్ధారించుకున్నా. సొగసేము మనసేము గారాము అది మారాము ఆ తీరే వేరేము లాలనగా రరారమ్మని మాలిమైన జవరాలిపైన జాలి లేదో మరీ మరీ బతిమాలించుకోవాలు. నేరనితనమా నెరజాణతనమా సరసాల వేళలో చెరసాలే సుఖమేమో ఆ సొగసేపు. ఈ సినిమా అన్ని పాటల సాహిత్యం భలే కమ్మగా ఉంటుంది. రేచుక్క సినిమాలోది టైప్. కమ్మగా చెమ్మగా చిరుచేదు కలిపిన పులుపుల ఉప్పు తగిలిన తీపుల అదొక రుచి. ఆ తావికి తగ్గ వరుసలు అశ్వత్థామ గుడిమెట్ల అశ్వత్థామ పాడిన లీలా ఘంటసాల జిక్కి విన్నవారిలో వెనుకలి ఆడిన అంజలి రామారావు దేవిక అప్పుడు ప్రేమి కన్నవారిలో కనుకలి కలిగించారు. ఆపాత అమృతమంటే అది. అన్నమయ్య జో అచ్యుతానంద పాటలు తిరుపట్ల మదన గోపాల అని ఉంది. అన్నమయ్య చూసిన ఊళ్ళు కొలిసిన దేవుళ్ళు ఫలానా అంటూ చెప్పిన డాక్టర్ శివ శివప్ప గారి పుస్తకంలో ఈ తిరుపట్ల ఏదో తెలియలేదన్న. నేను ముప్పై ఐదేళ్ల కింద చూసిన కీలు పట్ల అది కావచ్చని నా అనుమానం. మూడు వారాల కిందట నలభై ఏళ్ల స్నేహితుడు డాక్టర్ టిజి కృష్ణమూర్తితో కీలు పట్ల వెళ్ళి కోట గోడ లాంటి ఆనాటి ప్రహరీ గోడ ఇవాళ లేదు.
కొత్త గోడ, కొత్త గోపురం, లోన మాత్రం పాతవాడే కోనేటి రాయడన్న పేరుతో వెంకటేశ్వరుడు. అక్కడి అర్చకులు వాకాటి అనంతాచార్యుల పుత్రుడు దేవరాజాచార్యులు. మదన గోపాలుడిక్కడ లేడు. కొంతకాలం కిందట వరకు ఈ ఉత్సవమూర్తులు రథసప్తమి నాడు చెంగట ఉన్న కుర్రపల్లి పక్కన కృష్ణమ్మ గుట్టకు వెళ్ళేవారని చెప్పగా ఒడిదుడుకులకు ఆ దారిని డ్రైవర్ హంస్గర్ అతి జాగ్రత్తగా కారు కారు నడప అక్కడికి వెళ్ళారు. చిన్న గుట్టపై చిన్న ఆలయం, మూడు మూర్తులుండే చోట రెండే ఉన్న మధ్యనున్నది దేవి. ఆమె ఎడమవైపు ఉన్నది భిన్నమైన పరిచారం. ఈ ముగ్గురిని కృష్ణుణ్ణి తల్లులనే వారు. ప్రహరీ గోపురం తయారైన తర్వాత మళ్ళీ ఈ కోనేటి రాయ విభార్యా సమేతంగా కుర్రపల్లి రాగలడు. కృష్ణమ్మ కొండెక్కకపోయింది. ముప్పై ఒకటి మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన పరశుర రామ బలరామ బుద్ధ కలికి అన్న పది అవతార ధరించినవాడు. అవతారి శ్రీకృష్ణుడన్న జయదేవుడి మతమేనా నా మతమే నాది కూడా. అతని ముందు వేర్వేరు పురాణాలలో ఫలానా వాడు వ్యాసుడు, దత్తాత్రేయుడు, హయగ్రీవుడు ఇత్యాది అవతారాలే అని పేర్కొన్న మొట్టమొదటిసారిగా ఈ పది క్రమంలో రాతిపై చెక్కబడింది. క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో పల్లవ గ్రంథ లిపిలో మహాబలి పురాణ ఉన్న ఆదివరాహ గుహలు Vaishnava iconography in Tamil country doctor R Champakalakshmi Oriental Longman పుస్తకంలో ఉంది. కొన్ని అవతారాలకు అనుబంధ అవతారాలు కూడా ఉన్నాయి. కూర్మావతారి ఎవరికి కనపడని గద్ద, అందరినీ మోహింపచేసే మోహిని. వామనావతారానికి త్రివిక్రమావతారం, బుద్ధావతారానికి మాయావతి ఇలాంటివి ఉన్నాయి. మందర పర్వతాన్ని సరిగ్గా నిలబెట్టిన గద్ద గురించి, త్రిపుర సతులకు ఉద్బోధ చేసిన మాయావతి గురించి చాలామందికి తెలియదంటున్నారు రంగారావు. మరొక విషయం, డిడి కోశాంబి అన్న మేధావి నాలుగవ దశకంలో ఒక వ్యాసం టైమ్స్ ఆఫ్ ఇండియాలో వార్షిక సంచికలో రాశారు. అరవై ఏళ్ల తరువాత నాకు గుర్తుకొస్తుంది, ప్రతి పురాణ పురుషుడి వెనక ఒక యథార్థ గాథ ఉండటానికి అవకాశం ఉంది. కృష్ణుడు నిజంగా ఒక మడుగులో పాముని చంపి ఉండవచ్చు.
మీద పడిపోతున్న ఒక బండిని నిలవరించి విరిచి ఉండరు. తక్కిన నగిషీలన్నీ పురాణ సహజ కల్పన. భాగవత కృష్ణుడికి భారత కృష్ణుడికి సంబంధం లేదు. భాగవత కృష్ణుడు పశువులు మేపుకొని పాడి అమ్ముకునే నొమేడిక్ పాస్టరల్ సివిలైజేషన్కి చెందినవాడు. భారత కృష్ణుడి సంస్కృతి రాజకీయ దాయాదుల సలహా కలహాలు కొనసాగి సంక్లిష్ట సమాజానికి చెందినవి. రెంటి మధ్య కొన్ని వందల సంవత్సరాల వ్యవధి ఉండి తీరాలన్నాడు బహుశా. మనలాంటి సాధారణ భాగవత బాలుడు, భారత ధీరుడు, కొలని దోవరి, కోనేటి రాయుడు, నవనీత చోరుడు, రాజనీతి చతురుడు, వస్త్రం అపహరించిన అహం తొలగించినవాడు, వస్త్రమిచ్చి మానం కాపాడినవాడు ఒకడు. మరొక కథ, కృష్ణుడి అవతారమే శ్రీనివాసుడు. తన పెళ్లి యశోద చూడలేకపోయిందని ఆమెకు వకుళమాతగా తిరిగి పుట్టి తాను శ్రీనివాసుడైన పెళ్లి పెత్తనం ఆవిడకే తన పద్మావతి పరిణయంతో ఆమె కళ్ళు పండుగ చేసిన వాడు ఆ గొల్లవాడే. పుల్లయ్య గారి రెండవ శ్రీకృష్ణ మహాత్మ్యంలో దీనికి ఒక ఫ్లాష్ బ్యాక్గా చూపించి అన్నమయ్య రచనలో వీళ్ళిద్దరూ ఒక్కరేనన్న పాటలు ఎన్నో. కిందటి వారం తెలుసుకున్న కీలుపట్ల స్వామిని గురించి కోనేటి రాయాష్టకం అన్నమయ్యది కాదు. ఒకసారి జారు కొప్పును దువ్వి కస్తూరి నీరబొట్టుని దిద్దియున్ ఓర పయ్యద చక్కనొత్తి వయ్యారి గుబ్బల నొత్తి గోర చెక్కిలి వీరి ముద్ది కోమలాంగిని కూడల వేరుసాయక కిలుపట్లకు నే కిలుపట్ల కోనేటి రాయ దయానిధి. ఇది మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి ఆదేశానుసారం వారు గోలోక ప్రాప్తి చెందిన తర్వాత వారే ముందు నామకరణం చేసిన ఆనందమోహన కావ్యమాలలు రెండవ సుమం జనార్దన అష్టకం. పరిశోధన చేసి నాలుగు ముక్కలు వ్రాసింది ఆరుద్ర. కృష్ణుడింత అందగాడా అనిపించే రంగుల బొమ్మలు వేసింది బాబు.